Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి 16th December నుంచి 31 డిసెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చాలా మందికి ఒక ప్లానింగ్ ఏంటంటే ఇంకా ఈ సంవత్సరం అయిపోవడానికి వచ్చింది, ఇంకా నెక్స్ట్ ఇయర్ మనం చాలా చాలా చేద్దామని చాలా మంది అనుకుంటున్నారు. అలా చేస్తామా చేయమా అని చాలా మంది చాలా మందిని అడుగుతున్నారు.
అలా చెయ్యాలంటే ఇతరులకు అడగాల్సిన అవసరం లేదు. మనకు అది అవసరం ఉంటే మనం ఇప్పుడే చేస్తాము. అది వచ్చే వరకు చూస్తూ మనం కూర్చోము. ఆ సంవత్సరం రాబోతుంది, అప్పుడు మొదలు పెడతాను, చూస్తాను, చేస్తాను, నేను నచ్చినట్టు ఉంటాను. మీకు గనక చాలా అవసరం కనుక అది ఉన్నట్లయితే మీరు అది ఇప్పుడే చేస్తారు. ముందు సంవత్సరం వచ్చే వరకు అస్సలు చూడరు. ఇక్కడ ఏంటంటే కాస్త క్యాలెండర్ మారుతుంది కాబట్టి కాస్త సంతోషం ఉండదు తప్ప మీరు ఆ క్యాలెండర్ చూస్తుంటే నేను పని చేస్తాను ఇలాంటి వ్యవహారాలు పెట్టుకోకండి. మీరు ఏదైనా చేద్దామని అనుకున్నట్లయితే అది ఇప్పుడే మొదలు పెట్టండి. అంతవరకు మనం ఉంటామో మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడు ఈ రోజు నుంచి దానికి సంబంధించిన మీ ప్లానింగ్, మీ ప్రయత్నం ఏ విధంగా ఉందో, ఎలా ఉందో అది మీరు కనుక మీ దగ్గర చాలా బలంగా ఉన్నట్లయితే మీరు చేయగలుగుతారు. దానికి సంబంధించిన కారణాలు అంత పూర్తి అంత ఉన్నట్లయితే మీరు మరి అంత సీరియస్గా ఆ పని పట్ల అస్సలు ఉండరు. కాబట్టి తులారాశి వారు కాదు, మిగతా అన్ని రాశులకు పాయింట్ చెప్పాల్సింది ఏంటంటే, అవసరం ఉన్న పని ఏ వ్యక్తి ఎప్పుడైనా చేయగలుగుతాడు. దానికోసం అది అప్పుడు వచ్చిన తర్వాతే చేస్తాను అలాంటి వ్యవహారాలు అస్సలు పెట్టుకోరు. తులారాశి వారికి ఒక విషయం ఏంటంటే గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా రాశి వాళ్ళు చెప్పడం తెలపడం జరుగుతుంది. అని మీ జాతకం లోపల దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకొని ఈ రాశి వాళ్ళు తెలుసుకున్నట్లయితే మీకు ఇంకా బాగా తప్పకుండా అర్థమై తీరుద్ది అని సంక్షిప్తంగా చెప్పబోతున్నాను. మరీ ఎక్కువ డీప్లో అయితే చెప్పాను, ఎందుకంటే సంవత్సరం ఎండింగ్ ఉంది కాబట్టి మీరు కూడా ఇంకా కొంత మీకు సొంతంగా కొన్ని విషయాలు మీరు చేసుకుంటున్నారు కదా, అంటే ముఖ్యమైన విషయాలను చెప్పడానికి మీకు ప్రయత్నిస్తాను. ఓకే చూడండి, లాస్ట్ 1 మంత్ నుంచి అలా తులారాశి వారి వ్యక్తిగత జీవితం లోపల ప్రాబ్లం ఏదైనా వచ్చిందా అంటే ఆర్థిక సంబంధించిన లోపల చాలా ఎక్కువ ప్రాబ్లం వచ్చింది. ఆర్థిక క్షేత్రాల లోపల తులారాశి వారు చూసినంత ఇబ్బంది మిగతా రాశులు కూడా చూశారు, కాదనలేదు, కానీ తులారాశి వారు కూడా ఎక్కువగానే చూశారు. అందులో మిథున రాశి ఒకటి ఉంది, తులారాశి ఉంది, కుంభరాశి. ఈ మూడు రాశి వాళ్ళు కనుక చూసుకుంటే ఆర్థిక క్షేత్రం లోపల చాలా ఒత్తిడి చూశారు. అంటే కేవలం ఇంకా కంట్లో నుంచి నీళ్ళు వచ్చాయి, కంట్లో నుంచి నీళ్ళే వచ్చాయి. డబ్బున్న వారి పరిస్థితి ఏంటంటే మీకు అనిపించదు. డబ్బున్న వారి పరిస్థితి కూడా అలాగే, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కానీ వాళ్ళదాన్ని వాళ్ళకి చూపించుకునేంత ఆనందం వాళ్ళ దగ్గర ఉండదు. కానీ ఎందుకు అలా జరిగిందంటే సాటర్న్ 10th aspect సూర్యుడి పైన ఉండేది. సాటర్న్ 10th aspect సూర్యుడి పైన ఉండేది. అండ్ 7th aspect సూర్యుడికి సంబంధించిన రాశి పైన, ఏకాదశ స్థానం పైన శని ఆ సంబంధం, ఏకాదశాధిపతి పైన కూడా శని సంబంధం ఉండడం వల్ల చాలా విపరీతంగా చాలా ఇబ్బందులు అయితే ఎక్కువ చూడడం జరిగింది ఇక్కడ తులారాశి వారు. Now just ఇప్పుడు ప్రెజెంట్ కనుక చూసుకుంటే సూర్యుడు రాశి పరివర్తన చేసుకొని ధనుసు రాశిలో వచ్చాడు కాబట్టి ఇప్పుడు ఈ తులారాశి వారికి కాస్త ఒక అనుకూలమైన పరిస్థితి అని చెప్పుకోవచ్చు. అనుకూలమైన పరిస్థితి అని తప్పకుండా చెప్పుకోవచ్చు. ప్రెజెంట్ తులారాశి వారికి మంచి టైం నడుస్తుంది. మీరు చాలా గట్టి ప్రయత్నం చేయబోతున్నారు. మీ ప్రయత్నం కనుక చూసుకున్నైతే మిగతా వారు కూడా కాస్త జెలస్ ఫీల్ అవుతారు. అంత ప్రయత్నం ప్రెజెంట్ తులారాశి వారిది నడుస్తుంది. ఎక్కడ దొరికితే అక్కడ, ఎక్కడ దొరికితే అక్కడ అవకాశాన్ని ఉపయోగించుకొని మనంతా మనం ప్రూవ్ చేసుకోవడానికి మీరు ఏదైతే ప్రయత్నం నడుస్తుందో దానికి తప్పకుండా మీకు దాని రిజల్ట్స్ అవుట్పుట్ మీకు తప్పకుండా పాజిటివ్గా తర్వాత దొరుకుద్ది. నేను రేపు దొరుకుద్ది, ఇప్పుడు దొరుకుద్ది అని చెప్పలేదు, తర్వాత తప్పకుండా ఈ సంవత్సరం మీకు దొరికి తీరుద్ది, తప్పకుండా దొరికి తీరుద్ది. సెకండ్ పాయింట్ ఏంటంటే మీ రాశాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నాడు కాబట్టి భూమి, భవనం, వాహనానికి సంబంధించిన విషయాల లోపల కాస్త ఆనందం కలుగుతుంది. ఆనందం కలుగుద్ది ఎందుకంటే శుక్రుడు చతుర్థ స్థానంలో క్షేత్రకారకుడు కాదు, డైరెక్షన్ బలం పొందుతాడు. శుక్రుడు చతుర్థ స్థానం లోపల డైరెక్షన్ బలం పొందుతాడు. అని చతుర్థ స్థానం భూమి, భవనం, వాహనానికి సంబంధించిన విషయాలు, ప్రజలు, ఆస్తి పాస్తితో పాటు మన భౌతిక జీవితంలో సుఖాలు ఏవైతే అనుభవించుతామో అవి దాని నుంచి మన సంతుష్టి కలుగుద్దా కలగదాన్ని చతుర్థ స్థానంతో చూస్తారు. అవి మీ దగ్గర ఉంటాయి. భూమి, భవనం, వాహనానికి సంబంధించిన విషయాల లోపల అవన్నీ మీ దగ్గర ఉంటాయి, కానీ దానికి సంబంధించిన ఆనందం మీ దగ్గర ఉండదు. What I say, భూమి, భవనం, వాహనానికి సంబంధించిన విషయాల లోపల అవన్నీ మీ దగ్గర ఉంటాయి, కానీ అందులో ఉండే ఆనందం మీకు రాదు, అందులో ఉండే బాధనే మీకు కలుగుద్ది. ఎందుకు అలా కలుగుద్ది అంటే ఈ చతుర్థ స్థానం ఏదైతే ఉందో శుక్రుడు పాపకర్తరి యోగంలో ఉన్నాడు. పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల భయం, తెలియని భయాన్ని క్రియేట్ చేయిస్తుంటారు. డబ్బు రాదా అని మీకు అనిపించదు, డబ్బు వస్తుంది, డబ్బుకు లోటు ఈ సమయం, ఎందుకంటే ఈ 16 డేస్ లోపల డబ్బుకి ఇబ్బంది కనిపించట్లేదు, భయం ఎక్కువ కనబడుతుంది. అంటే డబ్బు ఉన్నా కూడా ఇంకా ఇంకా రావాలనే ప్రయత్నం ఉన్నదో అది ఒప్పుకుంటాను, కానీ కాస్త చూడండి, ఆలోచించండి నేను మీకేం చెప్పాలని అనుకుంటున్నాను. కాబట్టి ఓకే అని చెప్పుకోవచ్చు. ఈ విషయాల లోపల కాస్త భయం అయితే తప్పకుండా ఈ తులారాశి వారికి ఎక్కువగానే కనబడుతుంది. ఫ్యామిలీ పరంగా, మదర్ పరంగా అని ఎవరైతే మిమ్మల్ని చాలా గారాబంగా పెంచారో అలాంటి వ్యక్తుల నుంచి కాస్త తెలియని ఒక చిన్న ఛత్రఛాయం దూరం అయ్యే అవకాశం కూడా ఈ 15 రోజుల లోపల కనబడుతుంది. అండ్ ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే తులారాశి వారు ఇక్కడ ఈ 15 రోజుల వరకు రాబోయే రోజుల్లో బుధుడు రాశి నుంచి ధనస్థానంలో ఉండబోతున్నాడు. ద్వాదశాధిపతి ధనస్థానంలో ఉండడం అంటే ఏంటంటే ఖర్చులు విచిత్రంగా అవుతుంటాయి, విపరీతంగా అవుతుంటాయి. అని షష్ఠ స్థానంలో రాహు ఉండడం వల్ల, షష్ఠాధిపతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఇది కాస్త చేసిన అప్పు సరిగా తీర్చలేకపోవడం వల్ల కలిగే బాధ అయితే ఉంటుందో అది ఈ బుధుడు చేయిస్తుంటాడు. అండ్ దీని ప్రభావం ఎలా ఉంటుందంటే కాస్త ప్రతికూలంగా వాక్కులో కనబడుతుంది. అంటే మాట్లాడే మాట విధానం ఏదైతే ఉంటుందో అది సరిగ్గా ఉండదు, కాస్త విచిత్రంగా అనిపిస్తుంటుంది. ఏంటి ఈ వ్యక్తి ఇలా ఉంటున్నాడు, ఏంటి ఈ వ్యక్తి ఇలా మారాడు అనిపిస్తుంటుంది. అలా మారలేదు, పరిస్థితి ఆ వ్యక్తిని ఆ రకంగా మార్చేసింది. కాబట్టి మనం ఎప్పుడు ఏ వ్యక్తిని ఇలా అనుకోకూడదు ఈ వ్యక్తి నిన్న రోజున బాగుండే ఈ రోజు ఏంటి ఒకటేసారి దయ్యం పుట్టిన ఎలా చేస్తున్నాడు, అలా పుట్టలేదండి, పరిస్థితి ఆ వ్యక్తిని ఆ రకంగా మార్చేసింది. అండ్ ఇంకొక పాయింట్ ఇక్కడ ఇంత నెగటివ్ చెప్పాం, ప్లస్ ఏదైనా చెప్పాలని మీకు అనిపించవచ్చు. దశమ స్థానంలో ఉన్న కుజుడు ఇది మీకు చాలా చాలా సపోర్ట్ చేస్తాడు. దశమ స్థానంలో కుజుడు మిమ్మల్ని చాలా చాలా ఆదుకుంటాడు, చాలా సహయోగం చేస్తాడు. ఇవన్నీ ఒక దిక్కు అయితే ఇది ఒక్కడొక దిక్కు, కుజుడు ఒక్కడొక దిక్కు, మిగతా అన్ని గ్రహాలు ఒక దిక్కు. ఎందుకంటే ఇవన్నీ ఉన్నా కూడా కొన్నిసార్లు బద్ధకం వస్తుంది. కానీ కుజుడు కనుక బలంగా ఉన్నట్లయితే బద్ధకం అసలు రాదు. మీరు నిద్రనే పోరు, మీరు నిద్రనే పోరు. 24 గంటలు కొత్త పని చేయాలి, కొత్త చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి తపన ఏదైతే బలం ఉంటుందో, ఎనర్జీ ఏదైతే ఉంటుందో, ఉత్సాహం ఏదైతే ఉంటుందో అది కుజుడే ఇస్తాడు. ఒక పక్కన ఉత్సాహం, ఒక పక్కన నిరుత్సాహం, రెండు లోపల కనుక చూసుకున్నైతే ఇక్కడ ఎవరి దగ్గర అయితే ఉత్సాహం ఉంటుందో ఆ వ్యక్తి చాలా ఆనందంగా ఉంటారు. కాబట్టి కుజుడి దగ్గర ఆనందం ఉన్నది, ఆనందం ఇచ్చే క్యాపబిలిటీస్ కుజుడి దగ్గర ఉన్నది. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే ఖాళీగా కూర్చోకండి, ఏదైనా ఏదైనా కొత్తతనం చేస్తూ ఉండండి, రీసెర్చ్ అయినా చేయండి. ఎందుకంటే రీసెర్చ్ నేను ఎందుకు చెప్తాను తెలుసా, ఈ అష్టమాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నాడు. మీరు కనుక రీసెర్చ్ చేసినట్లయితే మానసికంగా ఒత్తిడి తగ్గుతుంది. ఇక్కడ రీసెర్చ్ చేయకుండా ఖాళీగా కూర్చుంటలేదా, ఏం లేని వ్యక్తికి ఎలాంటి రకమైన ఆలోచనలు ఉంటే మనందరికీ తెలిసిందే. ఆ రకమైన ఆలోచనలు మరీ ఎక్కువ వస్తుంటాయి, తీవ్రంగా వస్తుంటాయి, విపరీతమైన వ్యక్తుల పట్ల ఆకర్షణ ఎక్కువగా కలుగుతుంటుంటది. ఇంకా అది కలిగినప్పుడు ఇంకా వ్యక్తి మొత్తం మర్చిపోతుంటారు, దేహ భ్రాంతిని కూడా మర్చిపోయి ఇంకా వ్యక్తి అప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నారో అందరికీ తెలిసిందే. ఆ రకంగా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. శాటర్న్ పంచమ స్థానంలో ఉన్నాడు. సంతానానికి సంబంధించిన విషయం లోపల ఏదైనా మార్పు జరుగుతుందా అంటే తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే శాటర్న్ ఈసారి నక్షత్ర పరివర్తన చేసుకోబోతున్నాడు. ఇది నేను తర్వాత తప్పకుండా చెప్తాను. ఎందుకంటే నక్షత్ర పరివర్తన శాటర్న్ మీద ఒక వీడియో చేయబోతున్నాము. అందులో అంటే విశ్లేషంగా ఇంకా ఈజీగా మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తాం. కానీ ఇక్కడ శాటర్న్ నక్షత్ర పరివర్తన చేసుకోవడం వల్ల ఫిఫ్త్ హౌస్ ఏదైతే ఉందో ఇది కూడా కాస్త యాక్టివేట్ కాబోతుంది. సంతానానికి సంబంధించిన విషయాల లోపల కొన్ని బాధ్యతలు పెరగబోతున్నాయి. అని సంతానానికి విషయాల లోపల, వాళ్ళ జీవితానికి సంబంధించిన విషయాల లోపల వాళ్ళు తీసుకోబోయే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో దాని ప్రభావం మీ వ్యక్తిగత జీవితం పట్ల కూడా కాస్త ప్రతికూలంగా ఉండే అవకాశాలు ఉండబోతున్నాయి. దేవగురు బృహస్పతి అష్టమ స్థానంలో ఉన్నాడు, వక్రగతిలో ఉన్నాడు. కాస్త ఎవరితో డబ్బు వ్యవహారం లోపల మరి అంత రిస్క్ అస్సలు తీసుకోకండి. డబ్బు వ్యవహారం లోపల ఎవరి పట్ల రిస్క్ అస్సలు తీసుకోకండి. అప్పు గురించి ఇబ్బంది పడుతున్నారు ఒప్పుకుంటాను, ఎందుకంటే అది అవుతుంది, ప్రెజెంట్ నడుస్తుంది. కేతు రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. కుదిరినట్లయితే మీరు ఏదైనా పరిహారం కనుక మీరు చాలా చాలా చేయించుకోవాలనుకున్నట్లయితే ఒకటి గురువుకి సంబంధించిన పరిహారాలు చేయండి. మీరు ఈ గురువు మీకు చాలా ఇబ్బంది చేస్తుంటాడు ప్రెజెంట్. అని ఒకటి కేతుకు సంబంధించిన పరిహారాలు చేయండి. ఈ రెండు పరిహారాలు ఎక్కువ చేయండి. ఎవరైతే తులారాశుల పరిహారాల కోసం చాలా ప్రయత్నించుతున్నారో కేతుకు సంబంధించిన పరిహారాలు చేయండి, దేవగురు బృహస్పతికి సంబంధించిన పరిహారాలు చేయండి, చాలు. బాధ, ఒత్తిడి, ఆందోళన, కంగారు ఏదైతే ఉందో తగ్గే అవకాశాలు ఉంటాయి. అది ఎలా చేయాలి, ఏం చేయాలి ఇంతకుముందు కూడా మనం తెలిపాము. గురు బలం ఎలా పెంచుకోవాలి అది కూడా చెప్పడం జరిగింది. అది చేయండి, బాగుంటారు. అని ఓవరాల్ చూసుకుంటే తులారాశి వారికి ఇబ్బంది ఉందా అంటే ఇబ్బంది ఏం లేదు, ఎనర్జీ ఉన్నది. ఆ ఎనర్జీ మీరు ఉపయోగించండి. ఉపచయ భావాల లోపల రాశి నుంచి తృతీయ స్థానం లోపల షష్ఠ స్థానం లోపల, దశమ స్థానం లోపల గ్రహాలు బలంగా ఉండడం వల్ల ఎంత ఇబ్బంది ఉన్నా కూడా మీకు ఇబ్బంది ఎలా ఎలా పెరుగుతూ ఉంటుంటుందో అలా అలా గ్రోత్ కూడా అవుతుంటుంది. ఇక పరిహారాలు మీరు ఏవైతే డైలీ చేస్తున్నారో అవే చేస్తున్నారని బాగుంటారు. శ్రీమాత్రే నమః.